కానూరు మచిలీపట్నం రోడ్డు విస్తరణకు చర్యలు తీసుకోండి. కేంద్ర రోడ్డు రవాణా మంత్రి నితిన్ గడ్కరీతో నారా లోకేష్ భేటీ. విజయవాడ బెంజ్ సర్కిల్ వద్ద ట్రాఫిక్ రద్దీ దృష్ట్యా కానూరు మచిలీపట్నం నడుమ ఆరు లైన్ల రోడ్ల విస్తరణకు వెంటనే ఉత్తర్వులు జారీ చేయాలని కేంద్ర ఉపరితల రోడ్డు రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీకి మంత్రి లోకేష్ విజ్ఞప్తి చేశారు. రాష్ట్ర విద్య, IT, electronics శాఖల మంత్రి లోకేష్ న్యూఢిల్లీలో కేంద్ర మంత్రితో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా మంత్రి లోకేష్ మాట్లాడుతూ.